BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ అప్పల కామేష్. అనకాపల్లి జిల్లా పరవాడ మండలం తాడి గ్రామ పరిధిలోని సర్వే నెంబర్ నూట పదహారులో ఉన్న యాభై ఎకరాల్లో సాధారణ ప్రమాదకర వ్యర్థాల శుద్ధి నిల్వ కేంద్రాన్ని ఎలియాస్ ల్యాండ్ ఫిల్ ఏర్పాటు చేసేందుకు మంగళవారం జరిగినటువంటి ప్రజా అభిప్రాయ సేకరణ సభ అర్థవంతంగా ముగిసింది. సభ ప్రారంభానికి ముందే రాంకీ సంస్థ తమ ఉద్యోగులతో కుర్చీల్ని వేసి నింపేసింది. దీంతో తాడి గ్రామస్తులు ఆగ్రహించి సభతో మీకేమి సంబంధం అంటూ రాంకీ సంస్థ వారిని నిలదీయడం జరిగింది. పోలీసులు రాంకీ ఉద్యోగస్తుల్ని ప్రజా ఆగ్రహాన్ని చూసి పంపివేయడం జరిగింది. ఫార్మాసిటీ కాలుష్యం వల్ల పరిసర పది గ్రామాల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, వీరికి ఎటువంటి సమాచారం ఇవ్వకుండా కేవలం రాంకీ ఉద్యోగులతో సభను తూతూ మంత్రంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేయడం ఎంతవరకు సమంజసమని పీసీబీ ఈఈ నాగిరెడ్డిని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి బండారు అప్పలనాయుడు ప్రశ్నించారు. బాధిత గ్రామాల ప్రజలందరికీ సమాచారం ఇచ్చిన తర్వాత సభను పెట్టాలని, అప్పటి వరకు వాయిదా వేయాలని డిమాండ్ చేస్తూ సభా వేదిక ముందు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు బైఠాయించి నిరసన తెలిపారు. జాయింట్ కలెక్టర్ జాహ్నవి జోక్యం చేసుకుని సభ సజావుగా జరగడానికి ప్రజలందరూ సహకరించాలని కోరగా సభ కొనసాగింది. ల్యాండ్ఫిల్ ప్రాజెక్టు గురించి పీసీబీ అధికారులు ప్రజలకు వివరించడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే జనసేన నాయకుడు పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ బాధిత గ్రామ ప్రజలందరితో సభ నిర్వహించాలని తన డిమాండ్ చేశారు. సిపిఎం జిల్లా కార్యదర్శి లోకనాథము, సిఐటియు జిల్లా కార్యదర్శి గనిశెట్టి సత్యనారాయణ మాట్లాడుతూ రాంకీ ఫార్మా కాలుష్యంపై నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో తాము వేసిన కేసుపై విచారణ నడుస్తూ ఉండగా మరో ల్యాండ్ఫిల్ నిమిత్తం ప్రజా అభిప్రాయ సేకరణ ప్రజా అభిప్రాయ సేకరణ చేపట్టడం నిబంధనలకు విరుద్ధమని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు అందరూ మూకుమ్మడిగా సభను బహిష్కరించి వెళ్ళిపోవడంతో సభ అర్థవంతంగా ముగిసింది.